మామిడి తోరణాలు, మంగళనాదాలు, కోకిలమ్మ రాగాలు, వసంతుని వలపు గీతాలు, వేప పూల వగరు భవిష్యత్తుని తెలిపి ఉగాది పండుగ వచ్చేసింది. ఆదివారం ఈ పండుగను జరుపుకోనున్నారు. ఉగాది పండుగ ప్రత్యేకత పచ్చడి. జీవితంలో మంచి చెడులు, కష్టసుఖాలు అంతర్భాగమని, వాటిని ధైర్యంగా స్వీకరించడం వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుందని ఈ పచ్చడి అంతరార్థం. ఉగాది నాటికి ఆకురాలి కొత్త చిగుళ్ళు వేయడంతో పాటు పూత పూయాల్సిన వేప చెట్లలో ఎందువల్ల పూతే కనిపించడం లేదు. నెల్లూరు జిల్లా పొదలకూరులో కొన్ని చెట్లు చిగురించి పచ్చగా ఉన్నప్పటికీ కూడా పూత మాత్రం తగ్గిపోయింది. ఒకప్పుడు ఉగాది పచ్చడంటేనే ఇంటి ఆవరణలోనో ఇంటి పక్కనో దొరికే వేప పువ్వును పచ్చడిలో ఉపయోగించేవారు. పూర్వం వేప చెట్ల నుంచి విస్తారంగా వేప పువ్వు దొరికే పరిస్థితి ఉండేది. కానీ ప్రస్తుతం వేప పువ్వు కోసం వేటాడాల్సిన పరిస్థితి నెలకొంది. పలువురు వివిధ కారణాలతో వేప చెట్లను నరికేయడంతో వేప చెట్ల సంఖ్య కూడా క్రమంగా తగ్గిపోతోంది. అక్కడక్కడ మిగిలిన చెట్లతో పూలు తగ్గడానికి వైరస్ ఒక కారణం కాగా, కొంత శాస్త్రీయ లోపం కారణమని పొదలకూరు డిఎన్ఆర్ బాలుర ఉన్నత పాఠశాల సైన్స్ ఉపాధ్యాయుడు ఏవి సుధాకర్ వివరించారు.
ndn ప్రేక్షకులందరికీ కూడా ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. తెలుగువారి ఉగాది అనేది అందరి హృదయాల్లో ఒక మంచి కొత్తదనాన్ని చిగురింపజేస్తుంది. తెలుగు సంవత్సరాది ఈ వసంత మాసంతో ప్రారంభమవుతుంది. మనము ఉగాది పర్వదినాన అనేక మంది ఇష్టపూర్వకంగా షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని మనం సేవిస్తూ ఉంటాం. దానిలో ఆరు రకాలైనటువంటి రుచుల్లో ముఖ్యమైనది చేదు. అంటే మన జీవితాల్లో చేదును పోగొట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ చేదును మనం స్వీకరిస్తాం. ఆ ఉగాది పచ్చడిలో ఆ చేదు కోసం మనం ఉపయోగించేటువంటి పదార్థమే వేపపూత. ఈరోజు మనం కనుక గమనించినట్లయితే చాలా ప్రాంతాల్లో ఈ కాలం నాటికి వేపపూత అనేది కనబడకుండా ఉంది. దీనికి ఒక కారణాన్ని కనుక మనం కనుక విశ్లేషించినట్లయితే మొదటగా వైరస్ అనేది ప్రధానమైనటువంటి కారణంగా మనం చెప్పుకోవచ్చు.